హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. ఈ వీడియో తీసి చాలా రోజులు అయిపోయింది, కానీ అప్లోడ్ చేయడానికి, వాయిస్ ఇవ్వడానికి నా వాయిస్ అస్సలు బాగాలేదు, అందుకే కొంచెం టైం పట్టింది. ఈ వీడియో లాస్ట్ వెన్స్డే రోజు తీసిన వీడియో అన్నమాట. అప్లోడ్ చేయడానికి ఇన్ని రోజులు పట్టింది. ఇంకా ఇక్కడ పూలు చూస్తున్నారు కదా, ఈ మొక్కలు నేను మా పక్క అపార్ట్మెంట్ నుంచి తీసుకొచ్చాను. వాళ్ళు ముందు మొక్కలు పెట్టారు, ఈ గడ్డి గులాబీ మొక్కలు. మా సైడ్ అయితే ఆ పువ్వుల్ని గడ్డి గులాబీలే అంటామండి. అక్కడ నుంచి తీసుకొచ్చి పెట్టాను అనమాట. ఇంక ఇవేమో మార్కెట్ నుంచి తోటకూర, తర్వాత గోంగూర తెచ్చాను. అవేమో ఆకులన్నీ తీసేసి <laughs> కూర వండేసాను. ఆ మొక్కలు పెడితే ఆకులు చిగుర్లు వస్తాయి అని చెప్పి అవి పెట్టాను అనమాట. ఇంకా ఈ గడ్డి గులాబీ మొక్కలు అయితే మా పక్క అపార్ట్మెంట్ ముందు చాలా కలర్స్ ఉన్నాయి. దగ్గర దగ్గర ఒక 10 కలర్స్ ఉన్నాయి. అవన్నీ ఒక దగ్గర పూస్తుంటే ఎంత అందంగా ఉన్నాయో, చాలా అందంగా ఉన్నాయి అన్నమాట. అందుకని చెప్పి నేను కూడా తెచ్చి పెట్టాను. ఇంకా ఇక్కడ చూసారా, మా మనీ ప్లాంట్ అయితే ఈ వర్షాలకి బాగా పెరుగుతుంది. నేనేమో మొక్కలు కొనుక్కొని తెచ్చి పెట్టాలి అనుకుంటున్నాను, కానీ అవ్వట్లేదు. ఈ మధ్య బాగా వర్షాలు పడ్డాయి కదా, అలాంటప్పుడు మొక్కలు తెచ్చి పెడితే బాగా పెరుగుతాయి. కానీ నాకు అస్సలు బయటికి వెళ్ళడానికే అవ్వలేదు. ఫుల్గా కోల్డ్, కాఫు, ఈ లోపల ఇల్లు క్లీన్ చేసుకోవడము ఇవన్నీ జరిగినాయి అన్నమాట. ఇక్కడ చూడండి, ఎక్కడ సామాన్లు అక్కడే పడి ఉన్నాయి కదా, బూజు కర్ర ఇవన్నీ. శ్రావణ మాసం వస్తుంది కదా, అందుకని చెప్పి ఇల్లంతా క్లీన్ చేయాలి కదా, అందుకని ఆ సామాన్లన్నీ తీసాను. ఒక్కరోజే క్లీన్ చేశాను. 2 బెడ్రూమ్లు క్లీన్ చేసేసరికి ఇంకా నాకు జలుబు, దగ్గు అన్నీ స్టార్ట్ అయిపోయాయి. నార్మల్గా నాకేమో డస్ట్ అలర్జీ ఉందన్నమాట. బూజులు దులిపినప్పుడు ప్రతిసారి కూడా ఒక 2-3 రోజులు రెస్ట్ తీసుకోవాల్సిందే. ఎందుకంటే ఇంక బూజులు దులిపిన తర్వాత నాకు బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చేసి ఇంకా 2 డేస్ ఫేవరిష్గా ఉండి ఇంకేం చేయలేను, అసలు ఊపిరి కూడా అంత అనమాట, అంత కష్టమవుతుంది. అందుకే ఇంకా బూజులు దులిపడము, ఇంకా అందులోనే జలుబు దగ్గు అన్నీ ఒకేసారి అయిపోయి అస్సలు హెల్త్ బాగాలేదన్నమాట. అందుకే వీడియో పెట్టడం లేట్ అయిపోయింది. ఇక్కడ చూసారా, మా పిల్లల్ని తీసుకురావడానికి స్కూల్కి వచ్చాను ఈవినింగ్. ఎంత హెల్త్ బాగాలేకపోయినా నేనే రావాల్సి వచ్చిందనమాట. మా ఆయన ఆ రోజు ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంక మా పిల్లలేమో పానీపూరి కావాలన్నారు. మా అమ్మాయి పానీపూరి అంటే, మా అబ్బాయి ఏమో స్వీట్స్ కావాలి అని చెప్పాడు. నేనేమో కొనివ్వలేదని చెప్పి అలిగాడు అనమాట. ఈ పానీపూరి షాప్ ఉంది కదా, దీని వెనకాలే స్వీట్ షాపు. ఇదిగోండి, ఈ లోపల కనిపిస్తుంది చూడండి, ఇక్కడ ఇదేని. అయితే ఇంకా స్వీట్స్ కావాలన్నాడు, నేను కొనలేదని చెప్పి ఇంకా ఆ షాప్ ముందే కూర్చొని అలుగుతున్నాడు. వీడికేమో అలకలు ఎక్కువైపోయాయి ఈ మధ్య.
స్వీట్స్ కొంటే కొన్నట్టు ఉండదండి. ఒక హాఫ్ కేజీ అయినా సరే ఒకేసారి తినేస్తాడనమాట స్వీట్స్ అన్నీ కూడా. అందుకే నేను ఇంకా కొనలేదని చెప్పి అలిగాడు. ఇంకా నాకైతే ఈ రోజైనా వాయిస్ ఇలా ఉంది కానీ ఆ రోజైతే అస్సలు మాటలు కూడా రాలేదు. అందుకే మెడిసిన్స్ కొనుక్కుందామని చెప్పి ఇంకా మెడికల్ షాప్కి వెళ్ళి మెడిసిన్స్ కూడా కొనుక్కున్నాను. ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇన్నాళ్ళు మా ఆడపడుచు ఉండేది కదా, ఇంటికి వచ్చినప్పటికైతే డోర్ తీసి పెట్టి ఉండేది. ఇంకా మేము ఎక్కడికి వెళ్ళిపోయినా డోరు లాక్ చేసుకొని వెళ్ళాలి. ఇంకా మేము వచ్చే డోర్ ఓపెన్ చేసుకొని వెళ్ళాలి. మా ఆడపడుచునైతే మేము చాలా మిస్ అవుతున్నాము. 3 నెలలు ఉంది మా ఇంట్లో. మేము ఎక్కడికి వెళ్ళినా వచ్చే వరకు బయట నిలబడి అలాగే ఎదురు చూసేదన్నమాట. మా ఆడపడుచు వెళ్ళిపోయి 2 వీక్స్ అవుతుంది. కానీ మా పిల్లలైతే అమ్మ అత్తుంటే మన కోసం ఇలాగ చూసుకుని ఉండేది కదా ఇక్కడ అని అంటున్నారు. ఇంకా ఎవరైనా మన కోసం ఎన్ని రోజులు ఉండిపోతారు కదా, అందుకే ఇంకా వాళ్ళకి నచ్చ చెప్పాను. చూడండి, మా అబ్బాయికి ఏమో నేను స్వీట్స్ కొని ఇవ్వలేదని చెప్పి ఇంటికి రాగానే బిస్కెట్స్ తినేసి ఇంకా ఆడుకోవడానికి వెళ్ళిపోతున్నాడు. కనీసం పిలిచినా కూడా పలకకుండా వెళ్ళిపోయాడు. ఇంకా మా అమ్మాయి ఏమో పానీపూరి ఇంకొక్కదే హ్యాపీగా తింటుంది. నేను కూడా తింటాను, కానీ నాకు ఆ రోజు అస్సలు బాగాలేదు కదా, అందుకే ఏం తినాలనిపించలేదు. ఇంక మా అమ్మాయి ఒక్కటే తిన్నదనమాట. మా అబ్బాయికి తినరా అని చెప్తే ఎంత చెప్పినా వినకుండా అలిగి వెళ్ళిపోయాడు. మా అమ్మాయి ఏమో ఇంకా ట్యూషన్కి స్టార్ట్ అయ్యింది పానీపూరి తినేసి. నేనైతే ఇంకా డ్రాప్ చేయలేక అస్సలు నాకు ఓపిక లేక వాచ్మెన్కి చెప్పాను. ఇంకా తనేమో డ్రాప్ చేస్తాను అన్నాడు. ఇంకా అలాగ ఇంట్లోనే ఉంటే ఏదోలాగా ఉంటుంది, మరీ ఒంటికి నీరసంగా ఉంటుందని చెప్పి మా ఫ్రెండ్ ఏమో అలా పార్క్ దగ్గరికి వెళ్దాం రా అని చెప్పి పిలిచింది. అయితే వెళ్తున్నాము. ఈ మధ్య ఒక వీడియోలో చెప్పాను కదా, పార్క్ కొత్తగా కడుతున్నారు ఇక్కడ, పార్క్ అయ్యింది మా ఏరియాలో అని చెప్పి. అక్కడేమో చైర్స్ వేశారట. అయితే తనేమో చూసొద్దాం రా అని చెప్తే వెళ్తున్నాము. మా నాయుడు అయితే అప్పుడు వెళ్ళిపోయాడు కదా, మేము వెళ్ళినప్పుడు రిటర్న్ ఇంటికి వస్తున్నాడు. మాకు పార్క్ చాలా దగ్గర అండి, మా ఇంటి నుంచి చూస్తే కనిపిస్తుంది, ఒక 100 మీటర్స్ ఏమో ఉంటుంది. అయితే ఇంక తనేమో సైకిల్ పెట్టేసి మళ్ళీ వస్తానమ్మా అంటున్నాడు. సరే రారా అని చెప్పాను అనమాట. ఇంకా మా ఫ్రెండ్ నేను పార్క్కి వెళ్తున్నాము. అప్పుడెప్పుడో స్టార్టింగ్లో ఒక్కసారి వెళ్ళాము పార్క్కి అంతే. ఆ తర్వాత ఇన్ని రోజులు వెళ్ళలేదు. అయితే అక్కడ కొత్తగా చైర్లు వేసారు. రోజు మేము అటువైపే వెళ్తాం కదా ఎక్కడికి వెళ్ళాలన్నా, ఇంకా చూస్తున్నాము. అయితే ఒకసారి వెళ్ళి చూసొద్దాం రా అలాగా అని చెప్తే ఇంకా పార్క్కి వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడ చూసారా మా మిల్కీ కూడా వచ్చింది. అసలు తనే అల్లరి చేసింది అనమాట, పార్క్కి వెళ్దాం పార్క్కి వెళ్దామని. ఇంకా అందుకే వచ్చాము. ఇక్కడ చూసారా అదంతా వినాయకుడు మండపం కడుతున్నారు. నార్మల్గా అయితే ఈ పార్క్ ఉండే ప్లేస్లోనే వినాయకుడు మండపం వేసి పూజలు చేసేవాళ్ళము. వినాయకుడు నవరాత్రులు ఉంటాయి కదా, గణేష్ నవరాత్రులు, అవి చేసేవాళ్ళం అనమాట. ఇప్పుడేమో అదంతా ప్లేస్ పార్క్ లాగా చేసేసి ఒక పక్కకి ఇలాగా మండపం లాగా కట్టేశారు, కడుతున్నారు. ఇంకా నార్మల్గా అయితే గణేష్ నవరాత్రులు అయినన్ని రోజులు కూడా పిల్లలు ఇంటికి చేరే వాళ్ళే కారు, ఇంకా అక్కడే ఉండేవాళ్ళు. మేమైతే పూజ అయినంతసేపు ఉండి వచ్చేసేవాళ్ళము. ఇంకా ఈ సంవత్సరము పార్కు ఒక పక్కన, గణేష్ నవరాత్రులు ఒక పక్కన, ఇంకా పిల్లలైతే ఇంకా అస్సలే ఇంటికి రారేమో. ఇప్పటి నుంచే నాకు భయం వేస్తుంది. ఇంకా వాళ్ళకి హోంవర్క్ చేయించాలంటే మా నాయుడిని ఎంత బ్రతిమలాడుకొని తీసుకురావాలో, లేదంటే కొట్టైనా తీసుకురావాలి. ఇంకా ఏం చెయ్యాలో ఈ సంవత్సరము. కాకపోతే మాకు ఇక్కడ పార్క్ అవడం మాత్రం చాలా హ్యాపీగా ఉంది. ఇంతకు ముందు అయితే పార్క్కి వెళ్ళాలంటే 1 కిలోమీటర్ దూరము ఉంటుంది, అక్కడ వరకు నడిచి వెళ్ళేవాళ్ళం అనమాట. ఇంకా అక్కడ కూడా ఎంత పెద్ద పార్క్ కూడా కాదు, చిన్న పార్క్ ఉండేది. ఇంకా అక్కడ అందరు పిల్లలు తీసుకెళ్ళి ఇంకా ఆ ఏరియాలో పిల్లలు కూడా అక్కడ ఆడుకుంటుంటే మా పిల్లలకి ఏమో ప్లేస్ ఉండేది కాదు. చాలా ఫీల్ అయిపోయేవాళ్ళు ఇల్లు. అలాంటిది మా ఇంటి పక్కనే ఇప్పుడు పార్క్ వచ్చింది. నాకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇంకా మా నాయుడు స్కూల్ నుంచి రాగానే పార్క్కి వెళ్ళిపోతాడు, ఇంకొక గంట ఆడుకొని ఇంటికి వస్తాడు. భయం ఉండదు, వెళ్ళిపోయాడు కదా ఎంత దూరమా అని. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నాకే కాదు చాలామంది అదే అంటున్నారులేండి మా ఏరియాలో. ఎవరికైనా పిల్లలు పార్కులో వెళ్ళి ఆడుకొని సేఫ్టీగా ఉంటే మంచిది కదా. మనము ఇంట్లో టెన్షన్ లేకుండా ఉంటాము. అదే పార్క్ దూరం ఉంటే వాళ్ళకి వదిలేసి ఇంటికి రాలేము. అలాగని వాళ్ళతో పార్కులోనే ఉంటే ఇంట్లో పనులు చేసుకోవడం అవ్వదు. కానీ కొన్ని కొన్నిసార్లు తప్పదు మరి. కానీ మాకైతే ఆ ఫెసిలిటీ ఉందన్నమాట, మా ఇంటి పక్కనే కాబట్టి. ఇంక నాకైతే వాకింగ్ చేసే ఓపిక అస్సలు లేదు. ఏదో అలాగా వీడియో కోసం ఒక రౌండ్ తిరిగి ఇంకా చైర్స్లో వేసారని చెప్పాను కదా చైర్స్, ఇంకా అందులో కూర్చుండిపోయామన్నమాట. నాకైతే ఈ బూజులు దులపడమేమో కానీ అస్సలకి హెల్త్ ఎంత బాగా పాడైపోయిందంటే, అది 2 బెడ్రూమ్లు బూజులు దులిపి ఇంకా ఇల్లు ఇంకా తుడవలేదన్నమాట. ఇంకా అలాగే ఉంచేసాను. ఏం చేస్తాము, ఇంకా హెల్త్ బాగాలేకపోతే పనులు చేయలేం కదా. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత ఆవిరి పడుతున్నాను అనమాట. ఇదిగోండి ఈ మిషన్ చాలామందికి తెలిసే ఉంటుంది, ఈ ఆవిరి మిషను, ఇన్హేలర్ మిషను. దీనిలోన ఈ లిక్విడ్స్ వేసుకోవాలి, ఇన్హేలర్ లిక్విడ్స్ అంటారు. మన ఊర్లో వేపకాయలు అంటారు కదా, మా ఊరు సైడ్ అయితే అలానే అంటారు, వేపకాయలు అంటారు వీటిని. ఇవి మెడికల్ షాప్లో అడిగితే ఇస్తారు. ఇవేమో ఈ ట్యూబ్స్ ఒకటో రెండో ఆ వాటర్లో వేసుకొని ఈ క్యాప్ ఉంది కదా, ఈ క్యాప్ ఇలా పెట్టేసి దాని మీద ఒక జగ్గులాగా వస్తుంది అనమాట. ఇగోండి ఇదే. అది పెట్టి ఇంకా స్విచ్ ఆన్ చేసుకోవాలి. స్విచ్ ఆన్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఇలాగా ఉంచితే దాని నుంచి ఇలాగా ఆవిరి వస్తుంది, పొగలు వస్తాయి. అలాంటప్పుడు మనము లోపలికి, ఇప్పుడు నేను ఎలా అయితే ఆవిరి పడుతున్నానో లోపలికి మొహము ఫేస్ అంతా పెట్టేసి అలాగ ఆవిరి తీసుకోవాలి. ఇలా రోజుకి ఒక 2-3 సార్లు చేస్తే చాలా రిలీఫ్ వస్తుందండి. ఎంత రిలీఫ్ వస్తుందంటే ముక్కంతా క్లియర్ అయిపోద్ది, గొంతుకి ఎంత హాయిగా అనిపిస్తుంది. తర్వాత మనకి కోల్డ్ కాఫ్ చేసినప్పుడు తల భారం అనిపిస్తుంది కదా, అలాంటప్పుడు మనము తలని కూడా ఈ ఫోర్ హెడ్ ఉంటుంది కదా, ఆ ఫోర్ హెడ్ని కూడా కొంచెము ఆ ఆవిరికి ఇలా ఉంచితే చాలా రిలీఫ్ వస్తుంది అనమాట. చాలా తేలిక అయిపోద్ది. ఈ మిషన్ మేము 1 ఇయర్ అవుతుంది కొని, ఎన్నిసార్లు యూజ్ చేసినామో చాలాసార్లు యూజ్ చేసినాం అనమాట. ఇంక ఎవరికి కోల్డ్ కాఫ్ ఆఖరికి తలనొప్పి వచ్చినా తల భారంగా ఉన్నట్టు అనిపించినా కూడా నేను ఈ మిషనే యూజ్ చేస్తాను. తల ఉంటుంది కదా, అంటే ఫోర్ హెడ్, ఆ ప్లేస్ దగ్గర ఆవిరి పట్టిస్తే తలంతా భారం తీరిపోయి చాలా తేలిక అనిపిస్తుంది. నేనైతే ఎప్పుడూ ఇలాగే చేస్తాను, నాకు చాలా రిలీఫ్ వస్తుంది అనమాట. ఇంక ఇక్కడ చూసారా, మా నాయుడినేమో హోంవర్క్లు చేయరా, నాకు అస్సలు ఓపిక లేదు అని చెప్తే, నువ్వు వచ్చి చెప్పమ్మా అంటున్నాడు. నిన్నేమో ఆ ముందు రోజు మ్యాథ్స్ ఎగ్జామ్ పేపర్స్ ఇచ్చినారు. అయితే చూడమ్మా నాకు ఎన్ని మార్క్స్ వచ్చినాయో, నేను రాసినవన్నీ కరెక్టే అని చెప్తున్నాడు. అయితే ఏమిచ్చారా అని చూశాను, అయితే కరెక్ట్గా రాశాడు. మా నాయుడు మ్యాథ్స్ కొంచెం బాగానే చేస్తాడు. పెద్ద అయితే ఏమో తెలియదు కానీ ఇప్పటికైతే మ్యాథ్స్ చాలా బాగా స్పీడ్గా చేస్తాడనమాట. అయితే అదంతా ఎలా చేసావో చెప్పు నాయుడు, నాకు డౌట్ వస్తుంది, నువ్వు కాపీ కొట్టావా అని అన్నాను, ఊరికే సరదాగా అన్నాను. అయితే ఇలా ఇలా చేశానమ్మా అని చెప్తున్నాడు. ఇంకా వాడికి ఒక హాఫ్ అన్ అవర్ చదివించేసి, ఇంకెంత హెల్త్ బాగాలేకపోయినా వంటలు మనమే కదా చేసుకోవాలి. ఆ రోజు ఇంకా బెల్లం కుడుము చేశాను నా కోసము. ఎందుకంటే ఈ కోల్డ్ కాఫ్ వల్ల నోరంతా కూడా ఏది తిన్నా కారం అనిపిస్తుంది. అందుకని చెప్పి నేను బెల్లం కుడుము చేసుకున్నాను. ఇడ్లీ పిండి ఉంటుంది కదా, ఇడ్లీ పిండిలోనే బెల్లం కలిపేసి ఇలా ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇడ్లీ పిండి అంటే మనము అప్పటికప్పుడు మిక్సీ పట్టి ఉంచుతాం కదా, ఆ ఇడ్లీ పిండితోటి చేసుకోవాలండి. మామూలుగా పులిసిన పిండి ఉంటుంది కదా, అంటే పక్క రోజుది, ఈరోజు రాత్రంతా బయట ఉంచి పక్క రోజు చేస్తాం కదా, అలాంటి పిండి అయితే బాగోదు, పులుపుది. అప్పటికప్పుడు ఫ్రెష్గా మిక్సీ పట్టి ఉంచుతాం కదా, అందులోన ఆ ఇడ్లీ పిండిలోన బెల్లం కలిపి ఒక ప్లేట్లోన వేసుకోవాలి. నేను ఇప్పుడు చూపించాను కదా ప్లేటు, అలాంటి లోతు ప్లేట్లో వేసుకొని ఇలా పెద్ద గిన్నెలోన కళాయిలాగా ఉంటుంది, ఇది నా దగ్గర ఉంది. ఇందులోన నీళ్లు పోసి ఆ ప్లేటు పెట్టడానికి ఒక రింగ్ లాంటిది వేసాను అనమాట. అందులోన ప్లేట్ తోటి ఆ ఇడ్లీ పిండి దించేసాను. తర్వాత దానికి కరెక్ట్గా సరిపడా మూత పెట్టాలి, పైనుంచి పెట్టి ఒక 10 నిమిషాలు పావు గంట ఉడికించుకుంటే కుడుము ఉడికిపోద్ది. ఇప్పుడు ముక్కల్లాగా కట్ చేశాను కదా, ఇగోండి. మనము ముందు ఇలా గరిటతోటి ఇలా ఒక్కసారి లోపలికి దించి చూస్తే మనకి కేక్ చేసుకుంటాం ఎలాగా అలాగే అంటకపోతే ఉడికినట్టు, అంటితే ఉడకలేదు ఇంకాసేపు ఉడికించుకోవాలి అని అర్థం అనమాట. ఇంకా మా పిల్లలైతే బెల్లం కుడుము తినరు కదా, వాళ్ళకి ఇష్టం ఉండదు. మా అమ్మాయి అయితే అస్సలకే తినదు, అందుకని చెప్పి వాళ్ళకి నార్మల్గా ఒక చిన్న ప్లేట్లో నార్మల్ కుడుము పెట్టాను, చట్నీ చేశాను. నేనేమో ఆ బెల్లం కుడుమే తిన్నాను. మీరు అనుకోవచ్చు అంత ఎక్కువ చేశారు ఏం చేస్తారు అని. మా ఆయనేమో వచ్చి తింటారు ఆఫీస్ నుంచి వచ్చి. ఇంకా ఇంతేనండి ఈ వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.